Morning. Gajji Swamy phase 2 road ఇది. ఇక్కడ కుంట్లూరు, అదేవిధంగా ఇదంతా రోడ్డు తయారవుతుంది. ఇక్కడ మనకు పొక్లైన్లు, తర్వాత ఇక్కడ అన్నీ ఉన్నాయి. రోడ్డులో వర్క్ నడుస్తుంది. మనం గమనించేది ఏంటంటే సంఘం అనేటువంటిది ఫంక్షన్ హాల్, డెంటిస్ట్ అంతా ఇక్కడ ఉంది. హైవేకి దగ్గరగా ఇక్కడ మనకు అంతా కనిపిస్తుంది. వెనక పక్క ఇది దారి, గజ్జిస్వామి ఫేజ్ 2 దారి కాలనీ అంటూ ఉంది. ఇక మైత్రి కన్స్ట్రక్షన్స్, అదేవిధంగా ఎక్విప్మెంట్ కంపెనీ ఇది మనం గమనిస్తున్నాం. ఇక్కడ మనకు పొక్లైన్లు అన్నీ ఉన్నాయి. ఇది మనం మార్నింగ్ ఇక్కడ పోయే దారిలో చూడడం జరిగింది. ఈవెన్ నమస్తే, thank you very much.